హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. సో లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటి అంటే మనమైతే ఆ Jewellery making free classes అనేవి కండక్ట్ చేస్తున్నాం కదా. సో దానిలో భాగంగా ఇవాళ క్లాస్ నెంబర్ ఫైవ్ అనమాట. అండ్ ఈ జ్యువెలరీ మేకింగ్ కి సంబంధించి మనమైతే kit అనేది ప్రిపేర్ చేసామండి. ఆ కిట్ది పూర్తిగా వీడియో కూడా చేశాను అనమాట. సో ఎవరైనా ఆ kit వీడియో ఇంకా చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు క్లాస్ నెంబర్ ఫైవ్లో మోస్ట్ ఇంపార్టెంట్ Jewellery making అనేది నేను చెప్తాను. ఎందుకు అంటే మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి chain with black beads. So దాన్ని ఎలా మేక్ చేసుకోవాలనేది ఈ క్లాస్లో చెప్తున్నాను అనమాట. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో మొత్తం చూడండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ వచ్చేసి ఇలాగ మీకు కిట్లో మనం ఇచ్చిన జ్యువెలరీ మేకింగ్ కిట్లో ఈ చైన్ అనేది ప్రొవైడ్ చేసాం కదండి, chandraharam Chain. అండ్ ఈ black bead chain కూడా మనమైతే ప్రొవైడ్ చేసాం కదా. ఈ క్రిస్టల్స్ ఆల్రెడీ మీ దగ్గర ఒక లైన్ ఎక్స్ట్రానే ఉంటుంటే ఇది ఒకటి తీసుకోండి. అండ్ మనం దీంట్లో యూజ్ చేసేది ఇది flat nose plier, round nose plier and cutter, ఇవి కూడా యూజ్ చేయాలి. అండ్ కట్టు తీగ నక్షి బాల్ తీసుకున్నానండి నేను పెండెంట్ లాగా. సో మీ ఇష్టం, నక్షి బాల్ అయినా తీసుకోవచ్చు, మీ దగ్గర ఏదైనా వేరే పెండెంట్స్ ఉన్నా వాటితో కూడా మేక్ చేసుకోవచ్చు, నేను చూపించే మోడల్ని చూసి. సో నేనేంటి అంటే టైం ఎక్కువ పట్టేస్తుందని ఒక హాఫ్ అయితే నేను ముందే చేసి పెట్టానండి. రిమైనింగ్ హాఫ్ ఇటుది, సో రిమైనింగ్ హాఫ్ నేను చూపిస్తాను, అప్పుడు మీకు ఇది ఎలా చేశాను అనేది ఈజీగా అర్థమైపోద్ది అనమాట. సో చూసారు కదండి, ఇలాగ మనం కట్టుతీగ ఆల్రెడీ చూడండి ఇక్కడ అల్లేసుకున్నాం అనమాట. సో ఆల్రెడీ కట్టుతీగ ఎలా అల్లుకోవాలని ఒక క్లాస్ అయితే చేశానండి. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఆ క్లాస్ చూడండి, చూసిన వాళ్ళకైతే ఈజీగా అర్థమైపోద్ది అనమాట. సో ఇట్లా అల్లుకున్న తర్వాత ఇక్కడ నేను చెప్పాను కదా లాకెట్గా నక్షి బాల్ని అయితే యూజ్ చేస్తున్నానని. సో ఈ నక్షి బాల్ని ఇలా ఎక్కించేసుకోవాలండి. ఎక్కించుకున్న తర్వాత ఇలాగ రౌండ్ నోస్ బ్లేయర్ ఉంటుంది కదా, సో దాన్ని తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాత సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. యాజ్ it is మనం ఎలా అయితే కట్టు తీగని చుట్టుకుంటామో అలా చుట్టేసుకోవడమేనమాట. సో ఇలా రానిచ్చిన తర్వాత చూసారు కదా, ఇట్లాగా ఇట్లా రానిచ్చిన తర్వాత నేను ఆల్రెడీ ఇక్కడ చైన్ వచ్చేసి ఈ చైన్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను, ఇది వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. టోటల్ సిక్స్టీన్ ఇంచ్ లెంత్లో చేస్తున్నాను అనమాట. సో త్రీ ఇంచెస్ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ బ్లాక్ బీడ్ చైన్ని ఇందులోకి వేసేసేయాలి. మనం తిప్పక ముందే ఈ బ్లాక్ బీడ్ చైన్ అయితే ఇందులోకి వేసుకోవాలండి. సో చూడండి ఎలా వేస్తున్నాను అనేది కూడా. సో మనం ఇలా వేసుకున్న తరువాత సో దీన్ని ఇలా గట్టిగా పట్టుకొని మనం ఒక టూ రౌండ్స్ దాకా చుట్టేసుకోవడమేనండి కట్టుతీగతోటి ఇట్లాగా చుట్టూ కూడా. చూసారు కదా, ఇలా చుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా కట్టుతీగ ఉంది కదండి, అదే దాన్ని అయితే కట్ చేసేసుకోవాలన్నమాట మనం.
చూసారు కదా, ఇలాగైతే అటాచ్ చేసేసుకున్న తర్వాత లాకెట్ని నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అండి, ఇక్కడ వచ్చేసి చైన్ అటాచ్ చేసుకోవాలి. దానికి కూడా సేమ్ రిపీట్ ప్రాసెస్ అనమాట. సో చూపిస్తాను నేను. కట్టు తీగని అల్లుకున్నట్టు అల్లేసుకోవాలండి. సో ఫస్ట్ అయితే కట్టు తీగని ఇట్లా క్రాస్గా పెట్టుకున్న తర్వాత దీనిలోకి బ్లాక్ బీడ్ చైన్ అయితే ఇలా ఎక్కించేసుకోవాలండి. ఎక్కించుకున్న తర్వాత దీంతో ఈ హోల్ దగ్గర గట్టిగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఈ కట్టు తీగని చుట్టేసుకోవడమే. సో చూసారు కదా, చేత్తో గట్టిగా చుట్టుకోగలిగిన వాళ్ళు చేత్తో చుట్టుకోండి, లేకపోతే నోస్ బ్లేడ్ని యూజ్ చేసి టైట్గా అయితే రౌండ్స్ వేసుకోండి. ఇప్పుడు ఇలా చుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా బ్లాక్ బీడ్ని అయితే మనం ఎక్కించుకోవాలండి ఈ కట్టు తీగలోకి. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా ఎక్కించుకున్న తర్వాత దీన్ని ఇలా రౌండ్ అప్ అయితే చేసుకోవాలి నోస్ ప్లేయర్ తోటి. చూసారు కదా, ఇట్లాగా ఇట్లా రౌండ్ అప్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని దీనిలోకి ఎక్కించేసుకోవాలండి కట్టుతీగలోకి. సో ఎక్కించుకున్న తర్వాత సో ఇలా chandraharam Chain ఎక్కించుకున్న తర్వాత ఇక్కడైతే జాగ్రత్తగా చూడండి, ఇట్లాగా నోస్ బ్లేడ్ తోటి కట్టుతీగనైతే పట్టుకొని ఈ ఎక్స్ట్రా కట్టుతీగ ఏదైతే ఉందో దీంతో రౌండ్ రౌండ్ అప్ చేసుకోవడమేనమాట. సో చూసారు కదా, ఇట్లాగా ఇట్లా టూ రౌండ్స్ అయితే చేసుకోవాలండి. ఎక్స్ట్రా కట్టు తీగని కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ ఎక్స్ట్రా కట్టు తీగ ఏదైతే ఉందో దాన్ని ఇలా కట్ చేసేసుకోవాలండి. సో చూసారు కదా ఇట్లాగా. సో దీనికి అప్పుడు మనం chandraharam Chain కూడా అటాచ్ అయితే చేసేసాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగిలింది మనకి ఇలా బ్యాక్ హుక్స్ అండి. సేమ్ మనం ఎలా అయితే ఇక్కడ కట్టు తీగని బ్లాక్ బీడ్తో అల్లుకున్నామో ఇక్కడ కూడా అలాగే అల్లుకోవాలన్నమాట. అది కూడా నేను చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ వచ్చేసి కట్టు తీగని ఇలాగా ఇదంతా మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవడానికి మనకి ముందు కట్టుతీగ అల్లుకోవడం రావాలండి. సో అదైతే క్లియర్గా నేర్చుకోండి. క్లియర్గా నేర్చుకున్న తర్వాత ఇదైతే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి chandraharam Chain మనం దేనిలోకి అయితే ఇలా చుట్టుకున్నామో కట్టుతీగ దాంట్లోకి అయితే ఇలా ఎక్కించేసుకోవాలన్నమాట. ఎక్కించుకున్న తర్వాత ఇట్లా పట్టుకొని ఇలాగ టూ రౌండ్స్ అయితే తీసుకోండి. చూసారు కదా, టైట్గా చుట్టుకోవాలండి. ఇలా టూ రౌండ్స్ చుట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న కట్టు తీగనైతే కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి ఎక్స్ట్రా బ్లాక్ బీడ్ని అయితే ఎక్కించుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా బ్లాక్ బీడ్ ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ మనం కట్టుతీగని ఇట్లా రౌండ్ అప్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ మనం ఆల్రెడీ హుక్ని అటాచ్ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకొచ్చి దీంట్లోకి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కట్టుతీగని యాజ్ it is మనం రౌ చుట్టు చుట్టుకోవడమేనమాట. చూడండి, ఇలా రెండు చుట్లు చుట్టుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్న కట్టు తీగని. దీన్ని అయితే ఇలా ఒత్తేసుకోండి లోపలికి. సో చూసారు కదా, మనం చైన్ అయితే ఇలాగే పూర్తి చేసుకున్నాం. అండ్ ఇటు సైడ్ ఎలా అయితే చేశానో అండ్ ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే చేశానండి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో చూసారు కదండి, మనం chandraharam Chain విత్ బ్లాక్ బీడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని, ఆ చైన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చాలా అంటే చాలా సింపుల్గా మేక్ చేసుకోవచ్చు అండి. అండ్ ఈ మేకింగ్ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. ఈ రోజుకి వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching. Bye.